పత్తి కొనుగోలు పరిమితి పెంచాలి. సీసీఐ సీఎండీకి మంత్రి తుమ్మల సూచన. ఢిల్లీకి వెళ్లాలని తన శాఖ కార్యదర్శికి ఆదేశాలు. హైదరాబాద్ పత్తి కొనుగోళ్ల పరిమితిని ఎకరానికి ఏడు క్వింటాల నుంచి పన్నెండు క్వింటాళ్లకు పెంచాలని, తేమ శాతం సడలించి ఇరవై శాతం ఉన్న పత్తి తీసుకోవాలని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు సీసీఐ సీఎండీ లలిత్ కుమార్ గుప్తాకు సూచించారు. పత్తి కొనుగోళ్లు పెంచేందుకు L one, L two, L three మిల్లుల్లో కేంద్రాలు వెంటనే ప్రారంభించాలని కోరారు. శనివారం ఆయన సచివాలయంలో పత్తి కొనుగోళ్లపై సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా సీసీఐ సీఎండీతో ఫోన్లో మాట్లాడగా ఆయన స్పందిస్తూ మంత్రి తెలిపిన సమస్యలను కేంద్ర మంత్రి దృష్టికి తీసుకెళ్లినట్టు తెలిపారు. అన్ని మిల్లులను సాధ్యమైనంత త్వరలో ప్రారంభిస్తామన్నారు. అనంతరం మంత్రి తుమ్మల తన శాఖ కార్యదర్శి సురేందర్ మోహన్ను సోమవారం ఢిల్లీ వెళ్లి కేంద్ర ప్రభుత్వ అధికారులకు పత్తి రైతుల సమస్యలను వివరించాలని ఆదేశించారు. కపాస్ కిసాన్ స్లాట్ బుకింగ్ ఇబ్బందులు. కపాస్ కిసాన్ యాప్లో స్లాట్ బుకింగ్ నమోదు కాక రాష్ట్ర వ్యాప్తంగా సీసీఐ కేంద్రాలలో పత్తి రైతులు ఇబ్బందులు పడుతున్నారు. పత్తి కొనుగోళ్లు క్రమబద్ధీకరణ చేసేందుకు వీలుగా సీసీఐ ఈ యాప్ను ఈ ఏడాది ప్రవేశపెట్టింది. ఇందులో సెప్టెంబర్ ఒకటి నుంచి ముప్పై వరకు నలభై లక్షల మంది రైతులు పేర్లు నమోదు చేసుకున్నారు. వారు పత్తిని విక్రయించేందుకు యాప్లో స్లాట్ బుకింగ్ చేసుకుంటే ఏ తేదీన ఏ కేంద్రానికి తీసుకురావాలో నిర్దేశిస్తారు. కానీ ఇప్పటి వరకు పది లక్షల మంది మాత్రమే స్లాట్ బుకింగ్ జరిగింది. వారం రోజులుగా యాప్ పనిచేయడం లేదు. దీనిపై వ్యవసాయ సంచాలకుడు గోపి ఆరా తీయగా సీసీఐ అధికారులు యాప్ను రాత్రి పది గంటల తర్వాత కొద్దిసేపు ఆన్ చేసి వెంటనే మూసేస్తున్నారని తెలిసింది. ఈ విషయాన్ని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు దృష్టికి తీసుకెళ్లడంతో ఆయన సీసీఐ సీఎండీ లలిత్ గుప్తాకు ఫోన్ చేసి స్లాట్ బుకింగ్ రోజంతా అందుబాటులో ఉండేలా చర్యలు తీసుకోవాలని సూచించారు. పంట నష్టంపై నివేదిక. ఇటీవల మొంథా తుపాను వల్ల జరిగిన పంట నష్టంపై పూర్తిస్థాయి నివేదిక ఇవ్వాలని వ్యవసాయ సంచాలకుడు గోపి మంత్రి ఆదేశించారు. క్రాప్ బుకింగ్లో పంట నష్టం వివరాలు నమోదు చేయాలన్నారు. యాసంగి ఒకటి పాయింట్ ఐదు లక్షల యూరియా నిల్వ ఉండగా నవంబర్లో కోటా కింద రెండు లక్షల టన్నుల, డిసెంబర్లో మరో రెండు లక్షల టన్నుల యూరియా రాష్ట్రానికి వస్తుందన్నారు. దాన్ని రైతులు సక్రమంగా సరఫరా అయ్యేలా చర్యలు తీసుకోవాలని అతను సూచించారు.